ఈ నెల పదమూడవ తారీఖు నాడు ఉదయం పదిన్నర గంటలకు బండ్లగూడ పోలీస్ స్టేషన్కి ఒక ఫిర్యాదు రావడం జరిగింది ఫిర్యాదు రాలైనటువంటి సనా బేగం తనకు ఇద్దరు బాబులు ఉన్నారు అందులో పెద్ద బాబు ఏడు సంవత్సరాలు చిన్న బాబు అనస్ మూడు సంవత్సరాలు అని ఈమె ప్రతినిత్యం సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటలకు డ్యూటీకి వెళ్ళి నీలుఫర్ హాస్పిటల్లో డ్యూటీ చేసి మళ్ళీ ఉదయం ఎనిమిది గంటలకు వాపసు రావడం జరుగుతుంది అదే క్రమంలో పన్నెండో తారీఖు నాడు సాయంత్రం ఆ పిల్లల్ని తన తండ్రి అయినటువంటి అక్బర్ దగ్గర వదిలి డ్యూటీ పై వెళ్ళింది మార్నింగ్ వచ్చేసరికి తన చిన్నబాబు కనిపించడం లేదని చెప్పేసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపై బండ్ల ఇన్స్పెక్టర్ దేవేందర్ క్రైమ్ నెంబర్ త్రీ వన్ సెవెన్ పబ్లిక్ ట్వంటీ ఫైవ్ సెక్షన్ టూ కేసు నమోదు చేయడం జరిగింది అటు సమాచారం ఏమంటే నాకు చేరు రాయడం వల్ల బాబు చిన్నబాబు కిడ్నాప్ అయ్యిందని చెప్పేసి ఏమంటే నేను అదే అదేవిధంగా డిఏ శ్రీనివాస్ ఎస్ఐల అందరి ద్వారా నాలుగు టీంలు ఫామ్ చేసి ఏరియాలో సర్చ్ చేయడం జరిగింది ఆ తర్వాత మాకు అతని తండ్రి అయినటువంటి అక్బర్ పై కొంచెం అనుమానం రావడం జరిగింది అక్బర్ ని అదుపులోకి తీసుకొని విచారించగా అతను ఒప్పుకోవడం జరిగింది ఏది ఆ చిన్న బాబు ఎవరైతే ఉన్నారో అనసలు కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చిన్నప్పటి నుంచి అతనికి హాల్లో హార్ట్లో ఓలు ఉండి దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుందని దీంతో భార్య మధ్య కొంచెం మనస్ఫర్తలు రావడం జరిగిందని చెప్పేసి అదేవిధంగా ఆ రోజు ఆ నైటు ఇతను యాక్చువల్గా రెగ్యులర్గా కూరగాయల మార్కెట్లో కూరగాయలు గుడి మెల్కపు వెళ్ళి కూరగాయలు తీసుకుని వచ్చి చంపడం జరుగుతుంది అదే విధంగా మూడో నాలుగుకి వెళ్దాం అన్న సందర్భంలో ఇతర బాబులు ఏచిడుస్తుంటే ఇతని వల్ల నాకు అన్ని సమస్యలు వస్తుందని చెప్పి ఎలాగైనా చంపాలని బాబుని దిండు తీసుకొని ముఖం మీద పెట్టి అది చంపడం జరిగింది తర్వాత డెడ్ బాడీని ఒక చిన్న గన్ని బ్యాగ్ లో పెట్టుకొని తన యొక్క టీవీ సెకర్ మీద పెట్టుకొని నయాపూల్ పూలు తీసుకెళ్లి అక్కడ ఎవరికి డెడ్ బాడీ దొరకద్దు అని చెప్పేసి మూసీలు పడిపేయడం జరిగింది అది తర్వాత ఇది నాకు కూడా ఇది కిడ్నాప్ అనే విషయంలో అనేది అందరికీ నమ్మించాలనుకున్నాడు కానీ చివరికి అతను ఇదంతా కూడా తను చేసినటువంటి నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది అయితే ఈ బాబు యొక్క డెడ్ బాడీ దొరకడం కోసం గాలించడం కోసం అని చెప్పేసి మేము హైడ్రా అదే విధంగా డిఆర్ఎఫ్ టీమ్ ద్వారా సహాయంతో చెక్ చేయడం జరిగింది కానీ ఇప్పటివరకు అయితే దొరకలేదు ఇంకా ఈ డెడ్ బాడీని కనుక్కొనడం కోసం ఆల్రెడీ మేము మా టీమ్స్ ఏరియాలో తిరుగుతున్నాయి ఈ ముసీ పరివర్క ప్రాంతం ఎంతవరకు అక్కడ వరకు కూడా తిరుగుతున్నాయి దాన్ని త్వరలో ఈ యొక్క డెడ్ బాడీని కూడా ట్రేస్ చేస్తాము ఏదైతే ఇతను నేరం చేసిండో చేసిండోపై దీన్ని మటర్ కేస్ గా నమోదు చేసి ఇతన్ని అరెస్ట్ చేసి ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఇతనిపై నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఒక మటర్ కేసు ఉన్నది ఇతను ఇతని తోటి రిలేషన్ లో ఉన్నటువంటి ఒక లేడీని చంపడం జరిగింది దాని విషయంలో నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో మర్డర్ కేసు రిజిస్టర్ అయింది ఆ కేసు ట్రయల్ నడుతుంది